ఉమ్మడి రాష్ట్రంగా ఉన్న సమయంలో ఇప్పటి ఆంధ్రప్రదేశ్లోని అన్ని ప్రాంతాలకు చెందిన జనం రాష్ట్ర రాజధానిగా ఉన్నటువంటి హైదరాబాద్కి వలసలుగా వచ్చారు. లక్షలాది మంది వివిధ రంగాల్లో వివిధ సంస్థల్లో పనిచేస్తున్నారు. కానీ 2014లో రాష్ట్రం విడిపోయింది. ఆ సంస్థలు కంపెనీలు హైదరాబాద్కే పరిమితం కావడంతో ప్రైవేట్ రంగంలో పనిచేస్తున్న ఉద్యోగులు మాత్రం హైదరాబాద్లోనే ఉండాల్సినటువంటి అనివార్య పరిస్థితి నెలకొంది. అలా ఏపీకి చెందిన భారీ ఎత్తున ఓటర్లు హైదరాబాద్లో నివసిస్తున్నారు. హైదరాబాద్లో ఉంటున్న టీడీపీ సానుభూతి పరులైనటువంటి ఓటర్లని వైకాపా వర్గాలు టార్గెట్ చేశాయి. నేరుగా ఓటర్లతో కాకుండా వాళ్ళు పనిచేస్తున్న కంపెనీలు, సంస్థల నిర్వాహకులు, పై స్థాయి అధికారులు, యాజమాన్యాలతో పని కానిచ్చేటువంటి విధంగా వ్యూహాలు సిద్ధం చేశారు. ఓటర్లకి తాము నేరుగా చెప్పకుండా వాళ్ళు పనిచేసే సంస్థలో ఎవరు చెప్తే వింటారో ఆ స్థాయి అధికారులు, యజమానులతో చెప్పిస్తున్నారు. ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో వైకాపాకే ఓటు వేసే విధంగా ఒప్పిస్తున్నారు. ఒక్కో చోట సున్నితంగా చెప్పిస్తున్నా కొన్ని చోట్ల పరిస్థితులను బట్టి కఠినంగా కూడా హుకుం జారీ చేస్తున్న దానికి విమర్శలు వినిపిస్తున్నాయి. అలాగే వైకాపా నేతలు టార్గెట్ చేసినటువంటి సంస్థల్లో IT కంపెనీల నుంచి మీడియా సంస్థలు కూడా ఉన్నాయని అంటున్నారు. ప్రైవేట్ కంపెనీలు, రియల్ ఎస్టేట్ కంపెనీలు వీళ్ళ జాబితాలో ఉన్నాయి. వాటిల్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులతో మాట్లాడించి ఓ రకంగా ఆదేశాలు జారీ చేయించి తమ పార్టీ అభ్యర్థులకు ఓటేసేలా హామీ తీసుకుంటున్నారు. ఇప్పుడు వైకాపా నేతలు గురిపెట్టిన కంపెనీలన్నీ హైదరాబాద్ బేస్డ్ కంపెనీలు కావడంతో అక్కడ అధికార పార్టీ సహకారం కూడా తీసుకుంటున్నారని తెలుస్తోంది. ఇప్పటికే ఏపీ రాజకీయాల్లో వేలుపెట్టి చంద్రబాబును ఓడించడమే లక్ష్యంగా పావులు కదుపుతామని బహిరంగంగానే ప్రకటించింది టీఆర్ఎస్. టీఆర్ఎస్ ముఖ్యులు కూడా వైకాపా సాగిస్తున్నటువంటి ఇలాంటి తెరచాటు ప్రయత్నాలకు అండగా నిలుస్తున్నారన్న ప్రచారం జరుగుతోంది. స్వయంగా ఆయా కంపెనీల యజమానులకి ఆదేశించడం ద్వారా అక్కడ పనిచేస్తున్న ఏపీ ఓటర్లని ప్రలోభాలకు గురి చేస్తున్నట్టుగా చెప్పుకుంటున్నారు. అవసరమైతే డబ్బులు పంచుతూ యాజమాన్యాలతో కఠినంగా చెప్పించి ఒప్పిస్తున్నారని వాదనలు కూడా వినిపిస్తున్నాయి. ఇలా హైదరాబాద్ ఓటర్లపై దృష్టి పెట్టే వ్యవహారం ఏపీ నుంచే మొదలవుతోంది. ప్రధానంగా TDP versus Vaikapa neck to neck పరిస్థితులున్న నియోజకవర్గాలపై వైకాపా వర్గాలు ఫోకస్ పెడుతున్నాయి. ఆయా నియోజకవర్గాల్లోని గ్రామాల స్థాయిలో పోలింగ్ బూత్ల వారీగా ఉన్నటువంటి ఓటర్ల జాబితా ఆధారంగా ఓటర్లని గుర్తిస్తున్నారు. వారిలో టీడీపీ అనుకూల కుటుంబాలు, టీడీపీకి మొగ్గు చూపే ఓటర్లను ఎంచుకుంటున్నారు. అలా తాము రూపొందిస్తున్న జాబితాలో హైదరాబాద్ లో పనిచేస్తున్న వాళ్ళు ఉంటే ఈ రకమైన ప్లాన్లు అమలు చేస్తున్నారు. టీఆర్ఎస్ ముఖ్యుల సహకారంతో ఈ వ్యూహాన్ని పకడ్బందీగా రూపొందిస్తున్నారని ఆరోపణలు వినిపిస్తున్నాయి.